పరిస్థితులు ఎంత జటిలమైనవైనా, అవి ఎంత తల్లక్రిందులుగా ఉన్నా, అవి ఎంత ఇబ్బందికరంగా అనిపించినా, అవి నీవి కానీ నీ వారివి కానీ అవి ఏవైనా కావచ్చు, నీ నోట్లో మాత్రం ఒక్కటే డైలాగ్ ఉండాలి. అదేమిటంటే, నా దేవుడు సర్వశక్తి గలవాడు, ఆయన సమస్తము సాధ్యపరచగలడు, నా కోసం ఏమైనా చేయగలడు. అద్ది గుండె నిండా ఉండాలి విశ్వాసం. నా దేవుడు నా కోసం ఏమైనా చేయగలడు, ఆయనకు సమస్తము సాధ్యమే. ఆ ఏం చేస్తాడు, అయిపోయిందిగా నీ బతుకు, తెల్లారిపోయిందిగా, ఇంకేమైపోయింది? అరే బాబు అయిపోయింది ఎక్కడరా? చచ్చిపోయి మట్టిలో మట్టైన శవాలను కూడా తిరిగి లేపి మహిమ శరీరాలు ఇచ్చి మళ్ళా వేవేల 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 కోట్లాది సంవత్సరాల జీవితాన్ని ఇవ్వటానికి సిద్ధపరిచిన శక్తి గలవాడు నా దేవుడు. ఏమైపోయిందిరా? చచ్చిపోయి మట్టిలో మట్టిగా కలిసిపోయినటువంటి అస్థికలను కూడా తిరిగి లేపి వాటికి మహిమ శరీరాలు ఇచ్చి కోట్లాది సంవత్సరాల నిత్యత్వం అంతా తిరిగి జీవితాన్ని ఇవ్వగలిగిన వాడు. అంత చేయగలిగినోడు ఈ నాలుగు రోజుల వ్యవహారాన్ని చేయలేడంట్రా? ఏమమ్మాయి చేయలేడా అని నువ్వు నీ తోటి అమ్మాయితో అనాలక్కాయ్. అది విషయం. ఏమన్నా అర్థమైందా? అంతేగాని పనికి మాలిన మాటలు మాత్రం మాట్లాడకూడదు, పనికి మాలిన ఆలోచనలు ఆలోచించకూడదు. ఎందుకంటే అలా ఆలోచించావంటే అయ్యే జరుగుతాయి. వెధవతనంగా మనం ఆలోచించామంటే ఖచ్చితంగా అయ్యే జరుగుతాయి. కానీ ఏం చేద్దాం? రోజు మనం దాడి చేయబడతాం శత్రువు చేత. రోజు వాడు మనల్ని ఆ విషయంలోనే శోధిస్తూ ఉంటాడు. వాడు వేసే బాణాలు అగ్ని బాణాలు. మనం సాంగ్ పాడతాం చూడండి, అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. బాణాల్ని ఖడ్గం అడ్డుకుంటుందా? ఏందా పాట? ఏదో రాశారులే పెద్దోళ్ళు రాశారని వదిలేశాం. బాణాలను అడ్డుకునేది ఖడ్గం కాదు, డాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, డాలు కేడెం బాణాలను అడ్డుకునేది. ఖడ్గం ఏడ అడ్డుకుంటుందండి? ఈ కత్తి అన్నాడు అనుకో, ఈ డొక్కలో వేస్తాడు బాణం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇప్పుడు ఏం కావాలి? వాడు వేసే అగ్ని బాణాలను ఆర్పుటకు ఏమే ఏం కావాలి మనకి? చూడండి, పాట తప్పు పడదామా? పాట కరెక్టేనందామా? కరెక్టేనా? చూడు, ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము
పద్నాలుగో వచనం.
పదహారో వచనం చదువు.
ఇవన్నీయుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు.
ఇప్పుడు చెప్పండి, పాట రైటా రాంగా? కరెక్టే అన్నారుగా. ఏమండి, దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులు ఎప్పుడవుతారు? విశ్వాసమను డాలు పట్టుకున్నప్పుడు అవుతారు. బాణాలను అడ్డగించేది డాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ డాలు పేరేంటి? విశ్వాసం. అంటే వాడు రోజు ఈ బాణాలు వేస్తానే ఉంటాడు, వాడికి అదే పని. బాయ్, నేను చెప్పేది వాస్తవం, అది మీకు తప్పదు నాకు తప్పదు. దరిద్రుడు నన్ను కూడా టార్గెట్ చేస్తాడు ఆ లూసిగాడు దరిద్రుడు. పొద్దస్తమానం మన హృదయంలోకి వదులుతూ ఉంటాడు బాణాలు. ఇదేమైద్దో అదేమైద్దో, ఇది ఎలా జరిగిద్దో అది ఎలా జరిగిద్దో. ఏమండి, ఒక ఇంట్లో దొంగోడు వచ్చాడంట. ఒక ఇంట్లో దొంగోడు వచ్చాడు. వాడేదో చోరీ చేస్తున్నాడు. ఈలోపు భార్య భర్త మేల్కొన్నారు. భర్త గమనించాడు, పండుకున్నాడు పండుకున్నట్టే వాడు ఎటు తిరుగుతున్నాడో చూసి చూసి చటుక్కుని లేచి టపిక్కుమని వాటేసుకున్నాడు దొంగోడిని. దొంగోడిని పట్టుకున్నాడండి. భర్త బలవంతుడు, దొంగోడేం పక్కకున్నాడు. అలా పట్టేసుకున్నాడు. ఇక వాడు కదా కిక్ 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 అంటున్నాడు. వాడు మహా పట్టు పట్టాడు. అసలే దొంగోడు కదా, వదిలితే నన్ను ఏడ చంపుతాడు అని పట్టుకున్నాడు గట్టిగా. ఎవరు? ఇంటి యజమాని. ఇక వాడు వాడు డిసైడ్ అయిపోయాడు, అయిపోయాను రా వీళ్ళ చేతిలో చిక్కని, ఇక ఈరోజు నాకు పచ్చడైపోయింది అనుకున్నాడు. ఏంటిది పచ్చడైంది ఒళ్ళు అనుకొని ఫిక్స్ అయిపోయాడు. ఫిక్స్ అయిపోయి ఇక వాడు ఏం చేయాలా అని ఆలోచన చేస్తున్నాడు. ఈలోపు భార్య ఉంది, ఈ ఇంటి యజమానుడి భార్య. ఆమె అన్నది అప్పటిదాకా మౌనంగా ఉండి, ఏముండో ఈ జాగ్రత్త, వాడు అసలే దొంగోడు, కొరికినా కొరుకుతాడంది. ఏం చేస్తాడు వాడు? అసలే దొంగోడు, కొరికినా కొరుకుతాడని. అప్పటిదాకా రాలా వాడికి ఐడియా. అయిపోయాను రా బాబా అని పాపం వాడు బిగుసుకుపోయి కూర్చున్నాడు. ఎప్పుడైతే కొరుకుతాడు అందో కొరకనే కొరికాడు వాడు. అలా పట్టు గట్టిగా కోరికేసేటప్పుడు వీడు కేక పెట్టి వదిలాడు, జంపాడు. ఇప్పుడు మీకు ఎందుకు చెప్పాను తెలుసా? నవ్వుకోమని కాదు. సేమ్ ఇదే పని చేస్తాం మనం.
వాడేసే అగ్నిబాణాల దెబ్బకి అట్ట జరిగిద్దేమో, ఎట్ట జరిగిద్దేమో, అదైద్దేమో, ఇదైద్దేమో, ఏమో ఏమో ఏమో, ఈ ఏమోలు అనుకోవటానికి నీకు నీకు తోడై ఉన్నోడు ఏమైనా అసమర్థుడా, శక్తిహీనుడా? పాటేమో ఎగిరి ఎగిరి పాడతావు, పాటేమో ఎగిరి సర్వాధికారివి సైన్యములకు అది అబా. మరి అంతసేపు పాడేటప్పుడు ఆయన శక్తిని నువ్వు ఎందుకు సంకోచిస్తావు, సంశయిస్తావు, ఎందుకు అనుమానిస్తావు? అదే జరుగుతుంది. ఆయనకు అసాధ్యమైంది ఏముంది? ఆయన చేయలేనిది ఏముంది? ఆయన సాధించలేని కార్యాలు ఏమున్నాయి? అయితే నేను బలహీనునవుతానేమో కానీ నాకు తోడై ఉన్నవాడు బలవంతుడు.